ఇల్లు కాలేదు బిల్లు అయిపోయింది. జగనన్న ఇళ్లలో ఖజానాకు 100 కోట్లకు చిల్లు. తిరుపతి జిల్లాలో గుత్తేదారు ముసుగులో వైకాపా నేతలకు దోచిపెట్టిన వైనం. సాయిరెడ్డి కుటుంబం కబ్జా నుంచి ఏసీఏకి విముక్తి. త్వరలో ఏసీఏ ఎపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా. కొత్త అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్. ప్రస్తుతం అధ్యక్షుడిగా శరత్చంద్రారెడ్డి, ఉపాధ్యక్షుడిగా మోహిత్ రెడ్డి. కార్యదర్శి ఏసీఏని ఆడించిన సాయిరెడ్డి స్నేహితుడు గోపీనాథ్ రెడ్డి. ఢిల్లీలో సీఎం నివాసంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు. రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. అసెంబ్లీ రెండో గేటు తెరుచుకుంది. జగన్ కట్టిన గోడ కూలింది. కృష్ణమ్మ కరుణించేదెప్పుడమ్మా? ఎక్కువ ప్రవాహం కోసం ఎదురుచూపులు. అట్టడుగుకు శ్రీశైలం సాగర్ జలాలు. ఆల్మట్టిలో ప్రవాహం పెరిగినా తగ్గిన వైనం. అవసరాలకు తీరుస్తున్న పట్టిసీమ వరద నీరు. నీటి నాణ్యతపై ఏఐ నిఘా. చెరువుల్ని కబ్జా చేస్తే అలారం మోత. తమిళనాడు ప్రభుత్వం వినూత్న ప్రయోగం. గూండారాజ్. రాజకీయ కక్షతో పల్నాడులో వైఎస్సార్సీపీ కార్యకర్త దారుణ హత్య. వందల మంది జనసందోహం సమక్షంలో పాశవిక ఘటన. వినుకొండలోని ఎస్పీ భారీగా పోలీసులైనా నిర్భయంగా హత్య. పూర్తి విచారణ చేయకుండానే వ్యక్తిగత కక్షలే కారణమని ప్రకటించిన కొత్త ఎస్పీ. రాబందుల రాజ్యంలో రాక్షస కాండ. వరుస హత్యలు, దాడులతో పేట్రేగిపోతున్న టీడీపీ గూండాలు. వేధింపులు తాళలేక మరో 35 మంది ఆత్మహత్య. పసుపు బిళ్లతో వస్తే పని చేయొద్దు. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో జనసేన ఎమ్మెల్యే ఆదేశాలు. తాను చెప్పిన పనులే చెప్పిన వారికే చేయాలని అధికారులకు మాధవి హుకుం. ప్రతి పంచాయతీ నుంచి ఇద్దరేసి చొప్పున కార్యకర్తలతో అధికారులకు డైరెక్షన్. ఎమ్మెల్యే తీరుపై టీడీపీ నాయకుల గుర్రు. పసుపు బిళ్లతో కాదు పసుపు చొక్కాతో వచ్చినా పనులు కావడం లేదని మండిపాటు. చిరు ఉద్యోగిని సస్పెండ్ చేసి అక్రమాలపై మట్టికప్పి. ఎర్రమట్టి దిబ్బల అక్రమ తవ్వకాలపై తూతూ మంత్రంగా చర్యలు. సచివాలయం ఇన్ఛార్జ్ ప్లానింగ్ సెక్రటరీ సస్పెన్షన్. సాక్షి కథనంతో కూటమి ప్రభుత్వంలో వణుకు. కన్నడ నాట స్థానిక రగడ. ప్రభుత్వ ఉద్యోగాల్లో కన్నడిగులకు రిజర్వేషన్. కుమ్మేయ్ అమ్మేయ్. జగన్ మార్క్ కొత్త దందా. ఇండోసోల్ కంపెనీ విక్రయానికి సన్నాహాలు. కెనడాకు చెందిన బ్రూక్ ఫీల్డ్కు అమ్మకం. ఎన్నికల ముందు ఇండోసోల్కు భూసంతర్పణ. ఎకరా 5 లక్షల చొప్పున 25,000 ఎకరాలు. యజమానులు జగన్ అస్మదీయులే. సర్కారు మారడంతో పాపాలు కప్పెట్టే యత్నం. ప్రస్తుత బ్రూక్ ఫీల్డ్కు 5,000 ఎకరాలు అమ్మేసి వేల కోట్లు క్యాష్ చేసుకోవాలని ప్రయత్నాలు. మన కష్టం ప్రజలకు తెలియాలి. కొత్త ప్రభుత్వంపై ఆశలుంటాయి. సమస్యలన్నీ పోవాలని ఆతృత ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఏ శాఖలోనూ పైసా లేదు. పిల్లల పరీక్షలకు విద్యాశాఖ వద్ద ఉండే నిధులు సైతం ఊడ్చేసిన గత సర్కార్. టీడీపీ ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. మీరు మారరా? క్షేత్రస్థాయిలో ఇంకా వైసీపీ పోలీసులే. సొంత మనుషుల్ని తెచ్చుకున్న నాటి ఎమ్మెల్యేలు, మంత్రులు. బాధితులపైనే ఎదురు కేసులతో హల్చల్. ఐదేళ్లు టీడీపీ శ్రేణులకు ఉక్కపోత. ఐపీఎస్ బదిలీలకే దాదాపు నెలన్నర. స్థానిక కోటాపై వెనక్కి. ప్రైవేటులో రిజర్వేషన్ల రగడ. పారిశ్రామిక వర్గాల్లో కలకలం. కర్ణాటక సర్కారు వెనుకడుగు. బిల్లులను పునఃపరిశీలించాలంటున్న నిపుణులు. ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలకు బ్రేక్. ఆంధ్రజ్యోతి కథనంతో